వేప చెట్టులోని ప్రతి భాగం మనకెంతో ఉపయోగపడుతుంది. వేపలో ఉండే ఔషధ గుణాలు అన్నీ ఇన్ని కావు. వేప ఆకుల్లో ఇమ్యూనిటీ పెంచే గుణాలు ఉంటాయని ఆయుర్వేద నిపుణులు చెబుతున్నారు. వేప చెట్టు ఉన్న పరిసరాల్లోని గాలి ద్వారా మనకు స్వచ్ఛమైన ఆక్సిజన్ అందుతుంది. వేపకాయలు, ఆకులు, పువ్వు, బెరడుతో ఎన్నో దీర్ఘకాలిక వ్యాధుల్ని నయం చేసుకోవచ్చని నిపుణులు చెబుతున్నారు. ముఖ్యంగా చలికాలంలో వేపాకు ఉపయోగించడం వల్ల కలిగే లాభాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. ప్రతిరోజు ఉదయాన్నే ఖాళీ కడుపుతో వేపాకులు నమిలి తినడం వల్ల శరీరంలో మెటబాలిజం రేటు వృద్ధి చెందుతుంది. దీంతో ఆకలి నియంత్రణలో ఉంటుంది. శరీరంలో క్యాలరీలు కూడా కరుగుతాయి. ఇలా బరువు తగ్గొచ్చు అంటున్నారు నిపుణులు. ఇలా వేపాకులను నమిలి తినడం వల్ల శరీరంలో ఇమ్యూనిటీ వ్యవస్థ బలపడుతుంది. వేపాకులతో తయారు చేసిన కషాయం దగ్గు, గొంతు నొప్పి నివారణగా పనిచేస్తుంది. జలుబు వలనే దగ్గు వస్తుంది. కప్పు వేపాకులను నీటిలో మరిగించుకొని ఆ నీటిలో కొద్దిగా పసుపు, ఉప్పు, జీలకర్ర, ధనియాల పొడి, సొంటి వేసి బాగా మరిగించుకోవాలి. ఆ తర్వాత ఆ నీటిని వడగొట్టి అందులో కొద్దిగా తేనె లేదా చక్కెర కలిపి ప్రతిరోజు మూడు పూటలా సేవిస్తే జలుబు వెంటనే తగ్గుతుంది. ఇక తలనొప్పి వచ్చిందంటే చాలు తల భారంగా ఉంటుంది. ఏ పని చేయాలన్నా విసుగ్గా ఉంటుంది. చాలామందికి కళ్ళు తిరుగుతాయి. అలాంటప్పుడు కొన్ని వేపాకులను మెత్తగా నూరుకొని ఆ మిశ్రమాన్ని నుదుటిపై రాసుకోవాలి. గంట పాటు అలానే ఉంచుకొని ఆ తర్వాత శుభ్రం చేసుకుంటే తలనొప్పి తగ్గిపోతుంది. అలా కాకుంటే వేపాకులతో కషాయం తయారు చేసి తీసుకోవచ్చు. ఇంట్లో దోమలు ఎక్కువగా ఉన్నప్పుడు వేపాకుతో వాటిని తరిమి కొట్టొచ్చు. ఇందుకోసం కొన్ని వేపాకులను నీళ్ళల్లో మరిగించి ఆ నీటిని ఇంట్లో చల్లుకోవాలి. ఇలా చేస్తే దోమలు రావు. అలానే దోమలు కుట్టినప్పుడు చర్మం కందినట్లుగా మారుతుంది. అలాంటప్పుడు వేపాకులను నీటిలో మరిగించి ఆ నీటిలో కొద్దిగా పసుపు కలిపి స్నానం చేస్తే మంచి ఉపశమనం లభిస్తుంది. వేపాకుల్ని రాత్రిపూట నీళ్ళలో వేసి ఉదయం ఆ నీళ్లను తాగితే జీర్ణక్రియ సరిగ్గా జరుగుతుందని నిపుణులు చెబుతున్నారు. అలాగే వేపాకుల్ని ఎండలో ఆరబెట్టుకొని వాటి పొడిని తేనెతో కలిపి ముఖానికి ఫేస్ ప్యాక్ లాగా అప్లై చేసుకుంటే ముఖ చర్మం కాంతివంతంగా మారుతుంది. దీనివల్ల ముఖం మీద ఉన్న మొటిమలు, మచ్చలు మాయమవుతాయి.